లోకంలో నర్మగర్భంగా మాట్లాడే వాళ్ళే పైకొస్తారు. ఇంకోటి ఏంటంటే అది వాళ్ళ తెలివితేటల్ని ప్రస్ఫుటితం చేస్తాయి, అంటే బహిర్పరుస్తాయి. వాటిని అందుకోవడం చాలామంది తరం కాదు. ఎలాగంటే ఒకప్పుడు ఆకాశానికి నిచ్చెన లేశాడు అంటే ఏంటంటే మీనింగు, అదొక అభూత కల్పన, అతిశయోక్తి, ఉపమాలంకారం. అంటే ఊరికే చెప్పడం అనమాట. ఆకాశానికి ఎత్తుకు ఎదిగాడు అని చెప్పడానికి ఆకాశాన్ని నిచ్చెన లేశారు అని చెప్పడం అనమాట. ఆ రోజుల్లో అంటే అప్పటి కాలంలో అది సరైనదే, అది కరెక్టే కూడా. కానీ చాలామంది ఏం ఆలోచించారు, ఆకాశానికి నిచ్చెన అంటే నిచ్చెన్నే దృష్టిలో పెట్టుకుని నిచ్చెన వేయడం సాధ్యం కాదు, అసలు ఆకాశాన్ని నిచ్చెన వేయడం అంటే అసలు అందరూ బ్యాలెన్స్ చేయగలరా అని ఆలోచన. కొన్ని సినిమాలు అయితే మరీ విచిత్రంగా ఇక్కడ నుంచి ఆకాశానికి నిచ్చెన వేయడం కూడా చూపించారు, అంటే ఫోటోగ్రాఫిక్ టెక్నిక్తో అది చూపించారు. ఇక్కడ ఏం చేశాడంటే ఒక వ్యక్తి ఆకాశానికి నిచ్చెన అంటే నిచ్చెన కాదు, ఒక ఎత్తును చేరడానికి మనం నిచ్చెన వాడతాం. సో ఆకాశానికి కానీ అంతరిక్షానికి చేరాలంటే మనం ఒకటి కనుక్కోవాలి అని అనుకుని ఒక రాకెట్ ద్వారా ఓ చంద్రమండలానికి వెళ్ళాడు అనుకుందాం. అది ఆకాశాన్ని నిచ్చెనేసినట్టు కాదా? ఎత్తుకి ఎక్కాడా లేదా? అతను భూమి మీద ఉండవలసిన వాడు ఆకాశానికి వెళ్ళాడు అంటే ఎత్తుకెక్కినట్టే. సో ఇది మనం గ్రహించాల్సింది. ఎక్కడంటే అక్కడే ఆగిపోకూడదు. ఉదాహరణకి మన వాళ్ళు గుడికి వెళ్ళండి అన్నారనుకోండి, మనం వారానికి ఒకసారో లేకపోతే వారానికి వారమును లేదా పండగలప్పుడు మనం గుడికి వెళ్ళామనుకోండి, మన గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాం, అక్కడ ప్రదక్షిణలు చేస్తున్నాం, హారతి కళ్ళకద్దుకుంటున్నాం, పూజలు చేయించుకున్నాం, అంతా బాగానే ఉంది. అసలు గుడికి ఎందుకు వెళ్ళమన్నారంటే ఆధ్యాత్మికంగా నిన్ను ఒక క్రమశిక్షణలో పెట్టడానికి. అలా గుడికి వెళుతూ వెళుతుండగా నీకేం తెలుస్తుందంటే గుడికి ఆవలేముంది అంటే ఒక విష్ణుమూర్తి ఉన్నాడు గుళ్ళో. అసలు విష్ణుమూర్తి ఎలా దేవుడయ్యాడు, ఎందుకు దేవుడయ్యాడు, ఏం చేశాడు అనేది నువ్వు పరిశీలించి దాని గనక నువ్వు తెలుసుకోగలిగితే అప్పుడు నీ జీవితం ఏంటో నీకు తెలుస్తుంది. అంటే భగవంతుడు ఏంటి, నిన్ను నీకు పరిచయం చేస్తాడు అంతే కదా. ఇప్పుడు మనల్ని మనకి పరిచయం చేస్తాడు. ఆ పరిచయం చేసే స్థితికి వచ్చినప్పుడు ఆయన వేరు నువ్వు వేరు కాదన్న విషయం తెలిసిపోతుంది. ఎప్పుడైతే దేవుడికి జీవుడికి తేడా లేదని తెలిసిందో అయిపోయింది. అది తెలుసుకోండి అని చెప్పి గుడికి పంపిస్తే వీళ్ళు గుడికి వెళ్ళి గుడి దగ్గర కూర్చుని గుడి నుంచి ఎన్ని సంవత్సరాలైనా సరే ఇదే పని చేసుకుంటూ వస్తారు వాళ్ళు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత గుడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, మన హృదయంలోనే దేవుడు ఉన్నాడు అనే భావంలోకి రావడమే దాని యొక్క అంతరార్థం. ఇది గ్రహించాలి. మన వాళ్ళు ఎక్కడ పెడితే అక్కడే, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా కాకుండా కొంత బియాండ్ ఆలోచించాలి. అది అందరికీ కూడా సాధ్యం కాదు, కానీ ఆలోచించే శక్తియుక్తులు మనం అభ్యాసం చేయాలి.
అలాగే ఆకాశ హర్మ్యాలు అంటారు. ఆ రోజుల్లో ఆకాశ హర్మ్యాలు అంటే ఆకాశాన్ని చుంబించేవి అని. ఆ రోజుల్లో నిజంగా అది అసాధ్యమే. నిజంగా ఆకాశాన్ని చుంబిస్తాయా అంటే లేదు. కానీ ఇప్పుడు ఏమవుతున్నాయి, స్కై స్క్రేపర్స్ అని చెప్పేసి దాదాపు ఇప్పుడు దుబాయ్ లాంటి దాంట్లో బుర్జ్ ఖలీఫా అది ఎంత ఎత్తుంది, దాదాపు మన కింద నుంచి చూస్తే మన మెడకాయ నొప్పి పుట్టేస్తుంది అనమాట. అది ఆకాశాన్ని చుంబిస్తున్నట్టు కాదా? నువ్వు కింద నుంచి చూస్తే అది ఆకాశాన్ని చుంబిస్తున్నట్టే. కానీ ఒకప్పుడు అది అభూత కల్పన, అది సాధ్యం కానిది ఆ కాలంలో. కానీ తర్వాత తర్వాత ఏమైంది, ప్రతిదీ సాధ్యమవుతుంది. అలాగే అవ్వకపోవచ్చు. ఇప్పుడు నిచ్చెన అంటే నిచ్చెనే కాదు, మనిషి వెళ్ళగలిగాడు అంటే ఎత్తుకు చేరగలిగాడు. అలా మనం బియాండ్ ఆలోచించాలి. అలాగే ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఒక కుంభకోణంలో ఇరుక్కున్నాడు. కుంభకోణంలో ఇరుక్కున్నప్పుడు అతను ఏమన్నాడంటే, నేను జైల్లో ఉండైనా సరే పరిపాలిస్తాను అన్నాడు. ఏది, ఒకవేళ స్కామ్లో కనుక నా పాత్ర బయటపడి నన్ను జైల్లో వేస్తే నేను జైల్లో ఉండి పరిపాలిస్తాను అన్నాడు. ఇక అందరూ మొదలెట్టేశారు. ఏంటి, పుస్తకాలు చూడడం, రాజ్యాంగాలు చదవడం, పెద్ద పెద్ద ప్రముఖులను అడగడం, దాంట్లో నిష్ణాతుల్ని ప్రశ్నించడం, ఇవన్నీ ఏమని, ఒక్క ముఖ్యమంత్రి కనుక జైలుకి వెళ్తే అక్కడి నుంచి పరిపాలించే హక్కు ఉందా, మన రాజ్యాంగంలో అలాంటి వెసులుబాటు ఉందా, అసలు రాజ్యాంగం అలో చేస్తుందా అని రకరకాల డిబేట్లు, పది పది రకాల మాటలు చాలా జరిగాయి. తీరా చూస్తే అతను జైలుకి వెళ్ళినప్పుడు చేసిన ఒకే ఒక పని ఏంటంటే, వాళ్ళ ఆవిడ్ని తీసుకొచ్చి ఆ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేశాడు. వాళ్ళ ఆవిడికి రాజకీయం అసలు తెలియదు. ఎందుకంటే ఆవిడ పెద్ద ఇంటిని నిర్వహిస్తుంది, ఆవిడ వాళ్ళకు ఒక పెద్ద కుటుంబం ఉంది, ఆ కుటుంబ బాధ్యతలంతా నిర్వహించే స్త్రీ ఆవిడ. ఆవిడికి రాజకీయం తెలియదు. మన నాకు తెలిసినంతలో ఆవిడికి ఇలాంటివి ఏమీ తెలియదు అసలు, అంటే బయట ఎలా మాట్లాడే ఏంటో కూడా తెలియదు. ఆవిడ్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టి ఈయన జైల్లోంచి పరిపాలిస్తున్నాడంటే అర్థం ఏంటి, డమ్మీ క్యాండిడేట్, చేసేదంతా ఈయనే, ఫైల్స్ గిల్స్ అన్నీ కూడా ఈయన దగ్గరికి వెళ్తాయి జైల్లోకి, కాదని వాడు ఎవడు, అది వాళ్ళ స్టేటే. సో అది తెలివితేటలంటే. తెలివితేటలు అనేది ఇగో ఈ రకంగా ఉంటాయి. అందరినీ మన అందరినీ ప్రశ్నార్థకంలో ఉంచేసేయాలి, జరగాల్సింది జరిగిపోవాలి. అది మనకు నిజంగా నెగిటివ్, అది న్యాయంగా చెప్పాలంటే. కానీ దాన్ని పాజిటివ్గా ప్రజెంట్ చేసిన అతని మేధాశక్తికి మనం చప్పట్లు కొట్టి తీరాల్సిందే. అలాగే ఏదైనా సరే ఒక లెవెల్లో మనం ఆగిపోకూడదు, దానికి బియాండ్ ఏంటి అని ఆలోచిస్తేనే మనం ఉన్నతమైన స్థితికి చేరుతాం. మన వాళ్ళు ఏం చెప్పారు, గుడికి వెళ్ళండి అన్నాడు. ఆధ్యాత్మికత బలం రావడానికి గుడికి వెళ్ళండి అన్నారు. మన వాళ్ళు వారానికి ఓ రోజునో, వారం రోజులునో, లేకపోతే మొత్తం లైఫ్ అంతానో గుళ్ళకి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అది వెళ్ళకపోతే మనశ్శాంతి ఉండదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు.
మన వాళ్ళు గుడికి ఎందుకు వెళ్ళమన్నారంటే అక్కడ చేరే వాళ్ళందరూ కూడా అదే భావనతో చేరతారు. అంటే లౌకికమైనవి ఏవి కూడా అక్కడ చోటు చేసుకోవు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దాని గురించే మాట్లాడుకుంటారు, అక్కడ ఉన్న దైవం గురించి మాట్లాడుకుంటారు. సో దాని పట్ల మరింత మనకి అవగాహన పెరుగుతుంది, అసలు ఏమిటి ఎలా అనేది. ఉదాహరణకి మనం ఒక శివాలయానికి వెళ్ళాం. అక్కడ శివాలయం శివుడిని చూడగా మనకి ఏమనిపించాలంటే శివుడు ఎందుకు ఇలా లింగ రూపంలో ఉన్నాడు, లేదా శివుడు ఈ శివుడి రూపంలో ఎందుకున్నాడు, అసలు శివుడు ఎలా ఉద్భవించాడు, శివుడి యొక్క గొప్పతనం ఏంటి, ఇలా కనుక మనం తరచి తరచి చూసి ఈ పురాణాల ని చదవడం వల్ల అయితేనేంటి, పెద్దవాళ్ళ మాటలు వినడం అనడం వల్ల అయితే ఏంటి, మనకేం తెలుస్తుందంటే దానికి ఆవలకి వెళ్ళగలుగుతాం. ఆవలకి వెళ్తే మీకు లాస్ట్ తెలిసేది ఏంటంటే దేవుడికి జీవుడికి తేడా లేదని. అది ఎప్పుడైతే తెలిసిందో నీలో భగవంతుడు ఉన్నట్టే నీకు అర్థమైపోయింది. నీలో భగవంతుడు ఎప్పుడైతే ఉన్నాడో నువ్వు గుడికి వెళ్ళావు, సాటి మనిషిలో చూస్తావు భగవంతుడిని, నీలో చూస్తావు, ఎదుటి వాళ్ళలో చూస్తావు, అందరిలో. అంటే భగవంతుణ్ణి సమస్త జీవరాశుల్లో చూసే శక్తి నీకు అలవడుతుంది. అది దాని పరమార్థం. అది వదిలేసి దాని చుట్టూ పొర్లు దండాలు పెట్టడం, దాని చుట్టూ ప్రదక్షిణలు చేసేయడం, తర్వాత హారతి కళ్ళకొద్దుకోవడం, పూజాధికాలు చెయ్యాలి, ఇవి కూడా చెయ్యాలి. కానీ దీనికి నెక్స్ట్ ఏంటి, ప్రతిదానికి తర్వాత ఏంటి అనేది ఉంటుంది. ఆ తర్వాతే ఇది. నువ్వు మోక్షగామి అవ్వాలి అంటే కనుక, మోక్ష పథంలో నడుకు నడకతో వెళ్ళాలి అంటే కనుక ఫస్ట్ ఇది మనం ఇది తెలుసుకోవాలి. అలౌకికంగా ఆలోచించుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. ఆ అలౌకికాలు అంటే లౌకికం నుంచి విడివడి అలౌకికంలోకి వెళ్ళిపోయినప్పుడు నీ కలిగే మానసిక ప్రశాంతత ఉంది కదా, అదే మోక్షం అంటే. మానసిక ప్రశాంతత ఎప్పుడు లభిస్తుంది? ఇక్కడ ఉన్నవి ఏవి నావి కాదు, నాకు దొరికింది నాది, నాకు దొరకంది నాది కాదు అని అనుకున్న భావన కలిగినప్పుడు అంతకన్నా మించింది లేదు. నేను అనేది ఏంటంటే తెలివితేటలు అనేవి లౌకికం, అది నువ్వు యాక్సెప్ట్ చేయనివచ్చు చేయకపోనివచ్చు. కానీ అలౌకికం అనేది మాత్రం అందరికీ సాధ్యం కాదు, అది కొంతమందికే సాధ్యం. సో లౌకికం నుంచి అలౌకికానికి ప్రయాణం చేయడమే మానవ జన్మకి అర్థం అన్నమాట. సో ఈ ఈ రకంగా మనకి తెలివితేటలు కాకుండా, తెలివితేటలు ప్రదర్శించడం కాకుండా మన్ని మనం ఉద్ధరించుకునే మానవ జన్మ దొరికినందుకు ఆనందపడుతూ మనందరం ముందుకు సాగాలి. మీ అందరూ కూడా ఓపికగా నా ఛానల్ విని సబ్స్క్రైబ్ చేసినందుకు నాకు మహదా ఆనందంగా ఉంది. మీరందరూ ఇలాగే పది మందికి పంచి లైకులు కొడతారని, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని కోరుకుంటూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శుభం.